ఒకరోజు అక్బర్ మహారాజు ఉంగరం కనిపించడం లేదు. కోటంతా వెదికినా దొరకదు. అక్బర్ కోపంగా బీర్బల్ని పిలుస్తాడు.
బీర్బల్, నా ఉంగరం కనపడటం లేదు. నా అనుమానం ఎవరో దొంగిలించారు. దొంగ మనసభలోనే ఉన్నట్టనిపిస్తుంది. దొంగను పట్టగలవా?
ఇది చాలా సులభం మహారాజా. దొంగ గడ్డంలో ఒక బియ్యపు గింజ ఉంటుంది. అందరి గడ్డాలు చూస్తే వెంటనే దొంగ బయటపడతాడు.
అప్పుడే సభలో కూర్చున్న ఒక వ్యక్తి భయంతో తన గడ్డం తడుముకుంటాడు. బీర్బల్ వెంటనే చూపిస్తాడు.
మహారాజా, ఇతనే దొంగ.
మహారాజా, నేనే ఉంగరం తీసుకున్నాను. ఇకపై ఇలాంటి తప్పు చెయ్యను.
బీర్బల్, నువ్వెలా తెలుసుకున్నావు దొంగ గడ్డంలో గింజ ఉంటుందని?
<laughs> మహారాజా, దొంగతనం చేసిన వాడి మనస్సాక్షి ఎప్పుడూ భయపడుతూనే ఉంటుంది. బియ్యపు గింజ ఉందని భయపడి తానే స్వయంగా తన గడ్డం తడుముకున్నాడు.
<laughs> చూశారా పిల్లలు, తప్పు చేసినవారు ఎప్పటికైనా దొరికిపోతారు.